రాష్ట్రంలోని ప్రైవేట్ విద్యా సంస్థలు మరియు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు కాలేజ్ ప్రాంగణంలో చట్ట వ్యతిరేక బౌన్సర్ల పేరుతో రౌడీలను, గూండాలను అక్రమంగా నియమించుకొని అక్రమంగా డొనేషన్లు వసూలు చేయడానికి అడ్డుకొస్తున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులపై తీవ్రంగా బెదిరిస్తూ భౌతిక దాడులకు పాల్పడుతున్న ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలను చట్టపరంగా శిక్షించి బౌన్సర్లను నియమించుకున్న కళాశాలల గుర్తింపును ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ యువజన సంఘ జాతీయ అధ్యక్షులు కనకాల శ్యాంకుర్మ, బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యద్దపుతో కలిసి మాట్లాడారు.
కుల్కచర్ల శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర హయ్యర్ ఎడ్యుకేషన్ మరి సెక్రటరీ గారికి ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీ చేస్తున్నటువంటి దోపిడీ పైన మరి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వృత్తి విద్యా కోర్సులైనటువంటి ఇంజనీరింగ్ కాలేజీల్లో మరి అడ్మిషన్లకు పోయేటటువంటి విద్యార్థులను పేరెంట్స్ల మీద విచ్చలవిడిగా మరి కాలేజ్ యాజమాన్యాలు దాడులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ కాలేజ్ యాజమాన్యాలు వాళ్ళ ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మేము ఇంతే కట్టాలంటే పేరెంట్స్ అంతే క్వశ్చన్ చేసినంత మాత్రాన మరి పేరెంట్స్ మీద దాడులు చేస్తూ ఉన్నారు. అందుకే కాలేజీల పైన మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే సందర్భంగా ఇదైతే తెలంగాణ రాష్ట్రంలో వృత్తి విద్యా కళాశాలలో ఫీజులను ఏదైతే ఉన్నదో ఆ ఫీజుల మీద, కాలేజీల మీద మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అదే సందర్భంగా ఈరోజు నారాయణమ్మ కళాశాలలో జరిగినటువంటి సంఘటనలు మరి ఇక హైయర్ ఎడ్యుకేషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఈ కళాశాలకు సంబంధించిన కళాశాలను అనుమతులు రద్దు చేయాలి, ఆ కళాశాలను మూసివేయాలని చెప్పి కూడా మేము ఈ హైయర్ ఎడ్యుకేషన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే విషయం కాకుండా ఎందుకంటే షెడ్యూల్ రాకముందే కొన్ని కాలేజీలు వృత్తి విద్యా ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా ఇష్టానుసారంగా మేనేజ్మెంట్ సీట్లను అమ్ముకొని కౌన్సిలింగ్ అయిన తర్వాత మేనేజ్మెంట్ సీట్లు అమ్ముకోవాలి, కానీ కౌన్సిలింగ్ కాకముందే మేనేజ్మెంట్ సీట్లను అమ్ముకొని విచ్చలవిడిగా విద్యార్థుల యొక్క రక్తాన్ని తాగుతున్నటువంటి ఈ ఇంజనీరింగ్ కాలేజీల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.